ఒకనాడు ఎంత క్లిష్టమైన పరిస్థితులలో స్తెఫను గారు చనిపోయారు. యాకోబు గారు ఏమండి రంపాలతో కొయ్యబడ్డారు. ఒక మనిషిని ఆలోచించండి, ఏమంటే రంపంతో కోయాలంటే మనిషి అలా పడుకుంటే వద్దని ఆగుతాడనండి? జంతువే ఆగదు. ఆ కాళ్ళు ఈ కాళ్ళు గట్టిగా పట్టుకొని తలకాయ ఒకడు ఏమంటే మేడ ఇరిచి పట్టుకొని రంపాలతో కొయ్యాలి కదా. ఎందుకండి వాళ్ళకంతా? దేని కొరకు వాళ్ళంతా హింసగా చచ్చిపోతున్నారు? సమాధానం నా కొరకు పడిన క్రీస్తే నాకు నిదర్శనం, ఆయన చనిపోయాడు కదా సమాధానపరచడానికి. అలాంటి సమాధానపరిచే వాళ్ళ దేవునికి కుమారులు అవుతారన్న సంగతి ఆ వాక్యంలో ఉన్న భావానికి తగ్గట్టుగా వాళ్ళు జీవించారు. అది అందుకే ఏమంటే జుట్టు పట్టుకొని మెడ విరిచి చేతులు కాళ్ళు కట్టేసి రంపాలతో కోస్తున్నా తండ్రి తండ్రి అని తన మొరను దేవుడికి పెట్టుకున్నారు. నువ్వు దేనికి పెట్టుకుంటున్నావు? నువ్వు ఎలా చనిపోవాలనుకుంటున్నావు? బాగా కూడబెట్టుకొని ఏమంటే మనం చనిపోయేటప్పుడు బిడ్డను పిలవండి, కొడుకుని పిలవండి, గిన్ని నీళ్ళు పోయండి, ఏం చేస్తారు వాళ్ళు? దేవుడు చూస్తున్నాడు అనుకుంటున్నావా? అమ్మాయ్య బిడ్డ పోయంగానే ఊపిరిపోయిందని ఎంత ధన్యురాలో అని అనుకుంటారు కదా అండి. బిడ్డ గొంతులో నీళ్లు పోస్తే వచ్చేది పరలోకం కాదు, నీకు రాదు, నీ బిడ్డకు రాదు, మనకి రాదు, మన పిల్లలకి రాకపోతే ఆ జీవితమేనా దేవుడు నీకు ఇచ్చింది? కాదు. గొంతులో ప్రాణం ఉన్నంత వరకు అమ్మా దేవునిలో బ్రతకండి, క్రీస్తు కొరకు బ్రతకండి, క్రీస్తును ప్రకటించండి అని చెప్పాలి నువ్వు చనిపోయే ముందు. నీ చివరి మాటలు అవి.